Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి టాప్ 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. ఎస్, అట్లీతో ఐకాన్ స్టార్ చేయబోయే సినిమాలో జాన్వీ కపూర్తో సహా ఐదుగురు హీరోయిన్లు నటించనున్నారట. అట్లీ ఇప్పటికే రిమైనింగ్ నలుగురు హీరోయిన్ల వేటలో బిజీగా ఉన్నాడట. ఇక గతంలో త్రివిక్రమ్ డైరెక్షన్లో సన్ ఆఫ్ సత్యమూర్తి సినిమా చేసిన బన్నీ ఆ టైంలో ఇద్దరు హీరోయిన్ల తీరుతో కాస్త ఇబ్బంది పడినట్టుగా ఫన్నీగా చెప్పాడు. ఇద్దరు హీరోయిన్లకు సెట్లో పడేది కాదని, దీంతో తను త్రివిక్రమ్ తల పట్టుకున్నట్టు అప్పుడిచ్చిన ఇంటర్వ్యూలో క్రేజీగా కామెంట్ చేశాడు. ఇక ఇప్పుడు ఆ విషయాన్ని గుర్తు చేస్తూ కొంతమంది నెటిజన్లు నెట్టింట ఫన్నీ కామెంట్ చేస్తున్నారు. అప్పుడంటే ఇద్దరు, ఇప్పుడు ఏకంగా ఐదుగురు హీరోయిన్లు, బన్నీ బాబుకు తలనొప్పి అంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. పుష్ప 2 సినిమాతో ఇండస్ట్రీ రికార్డులు తిరగరాసిన అల్లు అర్జున్ నెక్స్ట్ మూవీ విషయంలో జాగ్రత్తగా అడుగులు వేస్తున్నారట. తన సినిమాల మధ్య గ్యాప్ లేకుండా జాగ్రత్త పడుతున్నాడట. ఇందుకోసం రెండు ప్రాజెక్ట్స్ పై ఎట్ ఏ టైం వర్క్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నాడట బన్నీ. త్రివిక్రమ్తో పాటు తమిళ దర్శకుడు అట్లీతోనూ తాను చేయబోయే సినిమా కోసం డేట్స్ను సరిసమానంగా ఇవ్వనున్నాడట. రెండు సినిమాల మధ్య పెద్ద గ్యాప్ లేకుండా జాగ్రత్త పడుతున్నాడట. మరి బన్నీ ఈ విషయంలో సక్సెస్ అవుతాడో లేదో చూడాలి. 12 రోజులు ఓజీ సినిమా కంప్లీట్ అవ్వడానికి ఇంకో 12 రోజులు చాలు. అయితే ఈ 12 రోజులు తమ సినిమా కోసం డేట్స్ను పవన్ ఎప్పుడు కేటాయిస్తారని మేకర్స్ ఎదురు చూస్తున్నారట. పవన్ డేట్స్ కేటాయించడమే ఆలస్యం, తమ సినిమా షూట్ను కంప్లీట్ చేసి థియేటర్స్లోకి ఓజీని రిలీజ్ చేసేందుకు చకచకా ఏర్పాట్లు చేస్తున్నారట మేకర్స్. అయితే పవన్ తన పాలనా కార్యక్రమాలతో బిజీగా ఉండడం, త్వరలో జరగబోయే జనసేన పార్టీ ఆవిర్భావ వేడుక కోసం రెడీ అవుతుండడంతో ఇప్పట్లో ఓజీ సినిమా షూట్ కష్టమనే మరో టాక్ అమరావతిలో వినిపిస్తోంది. దీంతో మేకర్స్లో ఈ సినిమా విషయంగా విపరీతమైన టెన్షన్ ఉందని film Nagar news. Anil Ravipudi successful director, 100% success rate ఉన్న డైరెక్టర్. అలాంటి డైరెక్టర్కు చిరుతో చేయబోయే సినిమా అతిపెద్ద పరీక్ష కానుందనే టాక్ వినిపిస్తుంది ఇండస్ట్రీలో. బోలా శంకర్ సినిమా తర్వాత చిరు విశ్వంబర చేస్తున్నారు. ఈ సినిమాతో సూపర్ డూపర్ హిట్ కొట్టేలానే ఉన్నాడు. ఇక తర్వాత రిలీజ్ అయ్యే అనిల్ రావిపూడి సినిమాతోనూ బాక్స్ ఆఫీస్ దగ్గర మ్యాజిక్ క్రియేట్ చేయాలని థింక్ చేస్తున్నాడు. అందుకు అనుగుణంగా డైరెక్టర్ అనిల్ కు తన వెర్షన్ కూడా వినిపించారట చిరు. ఇక డైరెక్టర్ అనిల్ కూడా చిరును వింటేజ్ వెర్షన్లో చూపించేందుకు కసరత్తులు చేస్తున్నారట. చిరు కామెడీని ఎలివేట్ చేస్తూ చాలా సీన్లను ఇప్పటికే రాసుకున్నాడట. చిరు కూడా ఆ సీన్లను ఎంజాయ్ చేశాడని ఇండస్ట్రీలో టాక్. సింగర్ కల్పన ఎపిసోడ్లో దిమ్మ తిరిగే ట్విస్ట్. అనుకోకుండా ఒకరోజు సినిమాలో సన్నివేశం గుర్తుందా? ఇంచుమించు ఇదే తరహాలో సింగర్ కల్పన విషయంలోనూ జరిగింది. నిద్ర మాత్రలు ఓవర్డోస్ అయ్యేసరికి రోజంతా మత్తులోనే ఉండిపోయింది. చివరికి ఆసుపత్రిలో చేర్చాక స్పృహలోకి వచ్చింది సింగర్ కల్పన. ఇక పోలీసుల విచారణలోనూ ఇదే విషయం చెప్పింది కల్పన. తాను ఆత్మహత్య యత్నం చేయలేదని, నిద్ర మాత్రలు ఓవర్డోస్ అయ్యాయంటూ పోలీసులకు స్టేట్మెంట్ ఇచ్చారు ఈమె. దీంతో సింగర్ కల్పన ఆత్మహత్య యత్నం ఎపిసోడ్ మొత్తం తారుమారైపోయింది.
చిరు బాటలోనే దిల్ రాజు కూడా నడుస్తున్నట్టున్నారు. చిరులాగే ఫ్లోలో లీకులు ఇస్తున్నారు. ఇక విజయ్ దేవరకొండ హీరోగా తాను తెరకెక్కించబోయే నెక్స్ట్ మూవీకి సంబంధించి ఇంట్రెస్టింగ్ లీక్ ఇచ్చారు నిర్మాత దిల్ రాజు. రవికిరణ్ కోలా దర్శకత్వంలో తెరకెక్కబోయే విలేజ్ యాక్షన్ డ్రామాకు రౌడీ జనార్దన్ అనే టైటిల్ను ఫిక్స్ చేసినట్టుగా వెల్లడించారు. రాయలసీమ నేపథ్యంలో రూపొందుతున్న ఈ సినిమాను 2026 సెకండ్ హాఫ్లో రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారట దిల్ రాజు. హీరోయిన్లను ఎప్పుడూ అరుదైన వ్యాధులే ఇబ్బంది పెడుతుంటాయి. వారి కారణంగానే చాలా మందికి ఈ వ్యాధులున్నట్టు కూడా తెలుస్తుంటాయి. ఇక ఒకప్పుడు తన క్యూట్ స్మైల్తో అందరి గారాల పట్టిగా మారిపోయిన హీరోయిన్ లైలా రీసెంట్గా మళ్ళీ సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చింది. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కీ రోల్స్ చేస్తోంది. ఈ క్రమంలోనే ఆది శబ్దం సినిమాలోనూ నటించింది. ఇక మూవీ ప్రమోషన్లో తనకు వింత వ్యాధి ఉన్నట్టు చెప్పుకొచ్చింది. తాను ఎప్పుడూ నవ్వుతూనే ఉంటానని, ఒక్క నిమిషం దాన్ని ఆపితే వెంటనే కన్నీళ్లు వచ్చేస్తాయని లైలా చెప్పింది. తన మాటలతో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. సర్దార్ 2 షూటింగ్లో జరిగిన ప్రమాదం గురించి స్పందించారు నిర్మాత లక్ష్మణ్. యాక్షన్ సీన్ చిత్రీకరణలో కార్తీకాలు మెలకపడి గాయమైందని, అయితే అంత పెద్ద ఇబ్బంది ఏం కాదన్నారు. షూటింగ్ తిరిగి ప్రారంభించబోతున్నట్టుగా వెల్లడించారు. దీంతో కార్తీ ఫ్యాన్స్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అమ్మయ్య, తమ హీరో సేఫ్ అంటూ నెట్టింట పోస్టులు పెడుతున్నారు. RC16కు సంబంధించి మరో మేజర్ అప్డేట్ ఇచ్చారు మేకర్స్. కన్నడ నటుడు శివరాజ్ కుమార్ క్యారెక్టర్కు సంబంధించి లుక్ టెస్ట్ పూర్తయినట్టుగా వెల్లడించారు. అందుకు సంబంధించిన వీడియోను కూడా రిలీజ్ చేశారు. ఇటీవల క్యాన్సర్ చికిత్స చేయించుకొని తిరిగి వచ్చిన శివన్న త్వరలోనే RC16 షూటింగ్లో జాయిన్ కాబోతున్నారు. స్టార్ హీరోయిన్ నయనతార కీలక నిర్ణయం తీసుకున్నారు. తనను లేడీ సూపర్ స్టార్ అన్న ట్యాగ్తో పిలవద్దంటూ అభిమానులకు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు ఓ ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేశారు. గతంలో కోలీవుడ్ స్టార్ అజిత్, కమల్ హాసన్ కూడా తమను స్టార్ ట్యాగ్లతో పిలవద్దని అభిమానులను కోరారు. ప్రస్తుతం 10 సినిమాల్లో నటిస్తూ బిజీగా ఉన్నారు నయనతార. అభిషేక్ బచ్చన్ తన కొడుకు కావటం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చిందన్నారు బిగ్ బి అమితాబ్ బచ్చన్. ఎన్నో అద్భుతమైన చిత్రాల్లో నటించిన అభిషేక్ నెపోకిడ్ అన్న విమర్శలు ఎదుర్కొన్నారు అన్న అభిమాని కామెంట్పై అమితాబ్ స్పందించారు. నాకు కూడా ఇలాంటి ఫీలింగ్ ఉంది, తండ్రిని కాబట్టి నేను ఈ మాట చెప్పడం లేదు అన్నారు బిగ్ బి.